omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇది కేవలం నీకోసం మాత్రమే. ఈ రహస్యాన్ని ఒంటరిగా వినుబిడ్డా. ఇది తెలుసుకున్న వెంటనే నీకు అదృష్టం కలిసి వస్తుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈ ప్రపంచంలో ఉన్న అంతులేని ఆనందాన్ని నీకోసమే దాచి ఉంచాను. ఇది నీకైనది, వెంటనే వినుబిడ్డా. నీ ప్రతి సమస్య, కష్టం నాకు తెలుసు. ఆ సమయంలో నువ్వు కోరుకునేది ఏంటో తెలుసా? జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని, ప్రశాంతంగా నీ జీవితాన్ని గొప్పగా ఆనందంగా జీవించాలనే కదా నీ ఆశ. ఇదే కదమ్మా నువ్వు ప్రతిరోజు నా ముందుకు వచ్చి చెబుతున్నావు. నీకు కావాల్సింది ఇవ్వడం కొంచెం ఆలస్యమైందని విపరీతంగా నువ్వు కోపాన్ని పెంచేసుకుంటున్నావు. ఎందుకు బిడ్డా నువ్వు అంత కోపం పెంచుకుంటే సాధించాల్సింది ఎలా సాధిస్తావు చెప్పు? నీ ఎదుటివారు నిదానంగా ఒక్కొక్క మెట్టు ఎక్కి ఉన్నత స్థాయికి చేరుకుంటున్నారని ఎక్కువ కోపం పెంచుకోకు. దాని ద్వారా నీకు ఏం లాభం వస్తుంది చెప్పు? ఇతరులతో నీకు నచ్చినట్లు వాళ్ళని బాధ పెడితే అది తప్పమ్మా. నువ్వు నా బిడ్డవి కదా, ఇలాంటి ప్రవర్తన నీకు ఎప్పుడూ ఉండకూడదు. నన్ను నీ తల్లిదండ్రిగా భావించి భక్తి శ్రద్ధలతో నన్ను పూజిస్తూ ఉంటావు. ఎంతో ఓర్పు సహనంతో ఉండే నువ్వు ఇప్పుడు ఎందుకు నీకు ఇంత కోపం? నువ్వు కోపాన్ని ఎందుకు అలవాటు చేసుకుంటున్నావో నాకు అస్సలు అర్థం కావడం లేదు. నీలో నువ్వే కోపాన్ని పెంచుకోవడం వల్ల నీ కోరికలు తీరడం ఇంకాస్త ఆలస్యం అవుతాయని తెలుసుకో బిడ్డా. నువ్వు జరగాలి అని అనుకున్న పనులు కూడా ముందుకు సాగవు. అలానే నీ కోపం నిన్ను ఇంకాస్త చిక్కుల్లో పడేస్తుంది. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, ఏ మనిషికైనా ఓర్పు సహనం అనేది ఆభరణం లాంటివి. అవి నీ దగ్గర ఉన్నప్పుడు ఆకర్షణీయమైన కళ నీలో కలబడుతుంది. ఆ కళ నీలో ఉన్నప్పుడు నువ్వు ఏదైనా కానీ ఎవరినైనా కానీ ఇట్టే ఆకట్టుకుంటావు. అప్పుడు నువ్వు ఎలాంటి పనిలోనైనా విజయం సాధిస్తావు. ఇది వరకు నీ ప్రవర్తన ఎంతో చక్కగా మర్యాదగా ఉండేది. చాలా ఓర్పు సహనంతో ఉండేవారివి. ఇప్పుడు కూడా అలానే ఉండు. నీకు కావాల్సింది జవిరి మరి నేను నీకు ఇస్తాను కదా. కొన్ని కొన్నిసార్లు నీ కోరిక తీరడం ఆలస్యం అవుతుంటే ఆలస్యం అవుతుందే కానీ అది అసలు తీరదు, జరగదు అని ఎందుకు అనుకుంటున్నావు? ఒకటి గుర్తుంచుకోమ్మా, నీకోసం అని రాసిపెట్టి ఉన్నది కొంచెం ఆలస్యమైనా కానీ అది తప్పకుండా నిన్ను చేరుతుంది. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు. నేను నీకు ఇవ్వబోయే కానుక ఎంతో విలువైనది. దాన్ని అందుకునేందుకు సిద్ధంగా ఉండమ్మా. ఒకవేళ నీకు అనుకోని ఇబ్బందులు వస్తే అవి తీరడానికి కొంచెం సమయం పడుతుంది. వాటిని చూసి నువ్వు ఆందోళన పడకు. నువ్వు చేసే ప్రతి పనిలో నీకు విజయం వచ్చేలా నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఎవరు ఎన్ని మాటలు అన్నా చిరునవ్వుతో మాటలు దాటేశాయి. అప్పుడు వారు చేసే తప్పు వారికి అర్థమవుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త త్వరలోనే నిన్ను చేరుతుంది. నేను ఎప్పుడైతే నీకు తోడుగా ఉన్నానని నమ్ముతావో అప్పటి నుంచి నీకు అంతా శుభమే జరుగుతుంది. కాబట్టి మంచిగా ఆలోచించు, నమ్మకంతో ఉండు బిడ్డ, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉన్నారని నమ్ము, ఖచ్చితంగా అదే జరుగుతుందమ్మా. నువ్వు ఏదైతే నమ్ముతావో అదే నీ కళ్ళ ముందు జరిపిస్తాను. కాబట్టి నమ్మకాన్ని పెంచుకో బిడ్డా, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.